ఓం శ్రీ ఉమాయే నమః. ఉమా సహస్ర వైశిష్ట్యం షష్ఠ శతకము త్రయోవింశస్తబకము శ్లోకము మరియు తాత్పర్యము పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు. శ్లోకం పద్దెనిమిది. శతుముదాపదం శివవధూపదం యదృషయో విదుస్త్రిభువనాస్పదం. తాత్పర్యము: ముల్లోకములకు ఆశ్రయమని ఋషులు కీర్తించిన ఉమాదేవి చరణము నా ఆపదను అంతమొందించుగాక. శ్లోకం పంతొమ్మిది. గుణగణం గృణం స్తవ శివే శివం గతభయోభవం మతమితో నవం. తాత్పర్యము: మంగళకారిణి మాత, శ్రేయోదాయకమైన నీ గుణ సమూహమును నేను కీర్తించుచు అభివానందమును పొంది భయరహితునైతిని. శ్లోకం ఇరవై. తవ కృపావశాత్ తదమవ్యయే జననీ నః పృతిస్తవ యదజ్రగయే. తాత్పర్యము: అక్షయరూపిణి జనని, నీ పాద పద్మప్రాప్తికై మేము చేయు సాధనము నీ దయవలన మాత్రమే సంభవించును. ఇందు మా ప్రయత్నము కారణము కాదు. శ్లోకం ఇరవై ఒకటి. నయన దృశ్యయే రయదంతరం తదమరస్తుతే తవ వపుః పరం. తాత్పర్యము: దేవవినుత మాత, దృగ్దృశ్యముల మధ్యనున్న ఆకాశమే నీ ఉత్తమ దేహము. శ్లోకం ఇరవై రెండు ఇరవై మూడు. అహమితి స్మృతి క్వను విభాసతే ఇతి విచోదయన్ మహతి లీయతే అమృత సంజ్ఞకే సుఖచిదాత్మకే మతిమర్దితే జననీ దామ్నితే. తాత్పర్యము: అమ్మ, నేను అను తలుపు ఎక్కడ కలుగుతున్నది, అనగా నేను అను జ్ఞానమునకు మూలమేది అని సూక్ష్మబుద్ధితో విచారించు వ్యక్తి మహిత్వ విశిష్టము అమృతనామకమును చిదానంద స్వరూపమునకు నీ స్థానమునందు లీనమగుచున్నాడు. శ్లోకం ఇరవై నాలుగు. అయిముదాస్పదం స్పృశతి తే పదం శ్వసితయాత్రయా సతత దృష్టయా తాత్పర్యము: అమ్మ, సాధకుడు నిరంతరము ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించుట చేత ఆనంద నిలయముకు నీ స్థానమును పొంది కృతార్థుడగుచున్నాడు. శ్లోకం ఇరవై ఐదు. దదతు సత్కవేర్గణపతేరిమాః నగభువో ముదం నరమనోరమాః. తాత్పర్యము: కవిశ్రేష్ఠుడుగు గణపతి ముని నరమనోరమా వృత్తమును రచించిన ఈ స్తుతులు పార్వతీదేవికి ప్రీతిని కలిగించుగాక. ఇది షష్ఠ శతకము త్రయోవింశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు. త్రయోవింశ స్తబకము సమాప్తము. గాయత్రి మంత్రాక్ష వివరణ డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది, గమనించగలరు.